ఇదిగోండి మా మేనత్త మనవరాలు పుట్టినరోజు అండి. ఇక్కడ సందడిగా భోజనాలు అయితే వండేస్తున్నారు, బాగా చేస్తున్నారండి. ఇదిగోండి మా మేనమామ. మాయా హాయ్ చెప్పు. ఓ. ఇదిగోండి మా బావ పొద్దున్న నుండి చాలా కష్టపడి గిన్నెలు అయితే కడుగుతున్నాడు.
బావలు ఉన్నారు కదా, రావణ బాబు దొరికాడు.
ఏడుగోండి ఏడమ్మాయేనండి పుట్టినరోజు ఈరోజు. బావా వంటలు అయిపోయినాయా? ఇప్పుడు ఏం చేస్తున్నా? వంటలు మాత్రం ఇరగదీసేస్తాడండి. ఎవరికైనా వంటలు చేయాలనిపిస్తే నాకు కామెంట్లో పెట్టండి, పంపుతానండి మా బావని. ఈడుగోండి ఏడమ్మాయేనండి పుట్టినరోజు ఈరోజు. వీళ్ళమ్మాయి తెల్లగా ఉంటుంది.
Hi guys.
ఇటు చూపించమ్మా బుజ్జిని. ఈ బుజ్జిదేనండి పుట్టినరోజు ఈరోజు, వాళ్ళ అమ్మమ్మ అండి. నానా టిఫిన్ చేసావా? అక్క నీకు జీడిపప్పు తగిలిందా ఉప్మాలా?
మన జీడిపప్పు తగిలింది.
ఉషక్క బాగుంది ఉప్మా? ఎవరు చేశారు?
సౌందర్య అక్క.
సౌందర్య అక్క చేసిందా? అయితే సూపర్గా ఉండి ఉంటుంది.
సూపర్ గానే ఉంది.
బాపా మనవరాలు పుట్టినరోజు బాగా చేస్తున్నా. బావా ఏమేస్తున్నా? ధనియాల పొడా? బాగుంటుందా సాంబారి?
బెండకాయలు ములక్కాయలు.
బెండకాయలు ములక్కాయలు ఇప్పుడు వేసాడు బావా. ముందుగా అయితే ఇడిపోతాయనా?
ఓకేనా?
వదినా చికెన్ కూర? చికెన్ కూర మటనా? ఆడపిల్లని గ్రాండ్గానే చేస్తున్నాడు పుట్టినరోజు.
హాయ్ గాయ్స్, మా బాప వంటలు సూపర్ చేస్తుంది. మీకు కావాలంటే పిలుచుకోండి మా బాపని. మా పెద్దనాన్న కూడా బాగా చేస్తాడు గాయ్స్, వంటలు సూపర్ ఉంటాయి గాయ్స్.
పెదనాన్న వంటలు చేస్తే పేరేట అక్కర్లేదు చిన్న.
అవును అవును పెద్దమ్మా. పెద్దమ్మ.
ఉల్లిపాయలు తిప్పుతున్నా చిన్న. బాగున్నారా అన్నయ్య? ఉషక్క, వంకాయలు కోతున్నావా సాంబార్లోకా? జాగ్రత్త, చెయ్యి తెగుతుంది. బావేడి కిరాకి వెళ్ళాడా? బావని తీద్దును మరి, కిరాకి వెళ్ళాడంట. వాళ్ళ వదిన వదిన బానువా? అనే బానువా? ఏమంటున్నావు వదిన? బిర్యానీయా? అనే బావా, బిర్యానీ చేస్తే వంటలు అయిపోయినట్టే కదా. జీడిపప్పు లోతంగానే వేసాడు. ఓర్ని బఠానీ.
టమాటాలు ఇంకా వేయాలనుకుంటుంది. నువ్వు తిప్పు, నేను వేస్తాను సరుకు.
అల్లం పేస్ట్ అది నాది.
అల్లం పేస్ట్.
ఇదేమో వెల్లుల్లిపాయ పేస్ట్.
అన్నయ్య.
సాంబార్.
సాంబార్ తాలింపు పెట్టలేదు బావా?
పెట్టలేదు, ఇంకా పెడతాడు. వేసామా?
రాను బావా, సాంబార్ తాలింపు పెడుతున్నావా?
అవును అవును అవును, మీ అక్క ఇప్పుడే వస్తుంది, నీ మా దగ్గరే ఉన్నావు.
ఏది?
అది ఇప్పుడు అటు అయిపోతా చూడు ఎలాగ. ఉంటాయి ఉంటాయి, ఆవాలు కూడా పోయి తగ్గించేసాం మంట మొత్తం. ఇది
జీడిపప్పు అడుగుతున్నాడు, తింటాకేంటి?
తీసే మూత తీసే.
సరే అన్నీ పోసండి.
తిప్పు, గిరగిర తిప్పి పోసేసేసి.
మా అన్నీ వస్తేనే కానీ సాంబార్ అవ్వలేదు. సమయాలు టిఫిన్ బాగుందా?
తింటావా జీడిపప్పు?
అన్నీ మటన్ కూర వండేస్తున్నారా?
తీసి ఓ బెల్లం ముక్క లేదు.
బాగుందా సాంబార్?
దీని మీద మోతుంది.
సాంబార్ వేసుకుంటున్నావా?
వాళ్ళ సాంబార్ టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయమని చెప్పు.
జాగ్రత్త అన్నయ్య, కాలుతుంది.
రిషి అనే.
అన్నంలో పోయొద్దా?
బాబా, ఏం పేస్ట్ అది?
జీడిపప్పు.
జీడిపప్పు,
దోసపప్పు,
దోసపప్పు,
గసగసాలు.
గసగసాలు.
వంటలు అయిపోయినాయా?
ఇప్పుడే అవుతాను అమ్మా, ఒకటి ఒకటి.
చూపించి ఏమేం చేశారా?
మటన్.
ఇది మటన్ కర్రీ అనియా?
మటన్ కర్రీ అమ్మ ఇది.
బాగుండరు. ఇంకా?
Chicken curry.
Chicken curry బాగుంది.
ఇది సాంబార్.
సాంబార్ కూడా అదిరిపోతుంది. వైట్ రైస్ అన్నయ్య. చెప్పు.
హాయ్.
చింతలు.
బావా, నువ్వు చేసినట్లు బాగున్నాయా?
సూపరు.
అక్క, బాగా చేశాడు బావా వంటలా? సూపరా?
ముందెళ్ళినప్పుడు బాగానే ఉన్నాడు.
అన్నీ బాగానే వంటలా? బావా, బాగానే వంటలా? సూపరా?
వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
చెల్లి బాగున్నాయా? ఏ అన్నకి?
కెమెరా.
అన్నయ్య.
అవి కెమెరా.